నా ఫోన్ వాటర్ లో పడిపోయిన కాడి నుంచి నా కెమెరాలు అయితే సరిగ్గా వర్క్ చేయట్లేదండి. మళ్ళీ రిపేర్ కి ఇచ్చా, అందుకే వీడియోలు లేట్ అవుతున్నాయి. మన వీడియోలు అయితే చాలా బ్యాలెన్స్ ఉండిపోయినాయండి. నేను హంపి వెళ్ళి వచ్చిన తర్వాత అసలు వీడియోలో పెట్టడం మానేశాను. అసలు సింగ్ సార్ ఏమయ్యాడు, ఆ తర్వాత ఏం జరిగింది, అది మొత్తం అయితే ఇందులో కవర్ చేసేస్తా. మీరు వెనక చూసే రివర్ వచ్చేసి హంపీకి వెళ్తుంటే తగులుతుందండి తుంగభద్ర రివర్. దగ్గరలోనే తుంగభద్ర డ్యామ్ కూడా ఉందట. మనం అయితే అంత దూరం వెళ్ళా, హైవే పక్కనే కనిపిస్తే అక్కడ ఆపి మరీ వీడియో తీసా. మళ్ళీ రిటర్న్ టు బెంగళూరు వచ్చేసిన తర్వాత సింగ్ సార్ డ్యూటీలు అయితే యథావిధిగా చేస్తున్నానండి. సార్ అయితే ఒక నెల రోజులు బుక్ చేసుకున్నారండి మన క్యాబ్ ని. సార్ అయితే లండన్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయారు. చాలా సార్లు చెప్పాను ఇక్కడ నైకీ కంపెనీలో పనిచేస్తున్నారని. ఇక్కడ ఇల్లు తీసుకోవడానికి, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఒక నెల రోజుల పాటు అయితే క్యాబ్ బుక్ చేసుకున్నారు. సింగ్ సార్ పిల్లల్ని బెంగళూరులో ఏ స్కూల్లో జాయిన్ చేశారో చూపెడతాను రండి. బెంగళూరులో TISB international school ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ లోకల్ చదువులే కాదండి, ఇంటర్నేషనల్ చదువులు కూడా చెప్తారంట. ఈ స్కూల్లో మన ఇండియన్సే చదువుకుంటారు అనుకున్నాను, కానీ ఎక్కడి నుంచో ఫారెన్ నుంచి వచ్చి మరీ చదువుకుంటున్నారు. బయట దేశాల నుంచే ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారంటే ఫీజులు ఏ రేంజ్ లో ఉంటాయో. స్కూల్లో జాయిన్ అయిన తర్వాత పిల్లలకి యూనిఫామ్ అయితే ఎలా ఉంటది మరి. వైట్ ఫీల్డ్ లో ఉన్న ప్రగతి వైట్ మిడోస్ లో అయితే అపార్ట్మెంట్ తీసుకున్నారండి. సింగ్ సార్ అయితే ఆల్మోస్ట్ సెట్ అయిపోయారండి. కారు ఒకటి తీసుకుని డ్రైవర్ పెట్టుకుంటే ఫుల్ గా సెట్ అయిపోయినట్టే అని చెప్పారు. డ్రైవర్ కావాలంటే చెప్పండి సార్, నేను అరేంజ్ చేస్తానని చెప్పాను. కన్నడ వచ్చి ఇక్కడ లోకల్ ఏరియాలన్నీ తెలుసుంటే చెప్పు, వెంటనే తీసేసుకుంటానని చెప్పారు. కారు కొన్న తర్వాత ఫోన్ చేయండి సార్, ఏమన్నా ఉంటే అరేంజ్ చేస్తానని చెప్పాను. అక్కడతో సింగ్ సార్ డ్యూటీలు అయితే అయిపోయినాయి. సార్ ఏమన్నా ఫోన్ చేస్తే మీకే చెప్తా, రెడీగా ఉండండి.